మహాశివరాత్రి సందర్భంగా తెలుగు ప్రేక్షకులు తెరపై శివుడి పాత్రలో మెరిసిన నటులను స్మరించుకుంటున్నారు. నందమూరి తారక రామారావు దక్షయజ్ఞం లో రౌద్రరూపంతో అలరించగా, చిరంజీవి శ్రీ మంజునాథ లో ప్రశాంత శివుడిగా ఆకట్టుకున్నారు. నాగార్జున జగద్గురు ఆదిశంకర లో మహాదేవుడిగా కనిపించారు. అలాగే కృష్ణంరాజు, శోభన్ బాబు వంటి ప్రముఖులు కూడా శివుడి పాత్రలో ప్రేక్షకుల నీరాజనాలు అందుకున్నారు. హిందూ దేవుళ్లలో శివుడికి ఉండే ప్రత్యేకతే వేరు. భక్త సులభుడిగా, కోరిన కోర్కెలు తీర్చే దయామయుడిగా పరమశివుడు భక్తులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. సృష్టి, స్థితి, లయాలకు అధిపతిగా భావించే భోళాశంకరుడు శాంతస్వరూపుడే కాక రౌద్రరూపుడిగానూ భక్తుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. గంగాధరుడు, నీలకంఠుడు, త్రినేత్రుడు ఇలా అనేక రూపాల్లో పురాణాల్లో వెలుగొందిన శివుడు భారతీయ సంస్కృతిలో త్యాగం, కరుణ, ధైర్యానికి ప్రతీకగా నిలిచాడు. అలాంటి మహాదేవుడి రూపాన్ని వెండితెరపై ఆవిష్కరించడం నటులకు ఓ సవాల్ అనే చెప్పాలి. తెలుగు చిత్రసీమలో శివుడికి సంబంధించి ఎన్నో కథలు తెరకెక్కగా పలువురు మహానటులు శివుడి వేషధారణ ధరించి ప్రేక్షకుల నుంచి విశేష ఆదరణ పొందారు. తెలుగు సినిమా ప్రారంభ దశ నుంచే పౌరాణిక చిత్రాలకు ప్రత్యేక స్థానం ఉంది. రామాయణం, మహాభారతం, భాగవతం ఇతివృత్తాలతో వచ్చిన చిత్రాలు దేవతా పాత్రలను ప్రజల కళ్లముందు సాక్షాత్కరింపజేశాయి. ముఖ్యంగా శివతత్వం ఆధారంగా వచ్చిన కథలు భక్తిరసాన్ని పుష్కలంగా పంచాయి. శివుడి గంభీర స్వభావం, తాండవం, కరోనా రూపం తెరపై ప్రతిఫలించినప్పుడు థియేటర్లలో భక్తి వాతావరణం నెలకొనేది. ప్రేక్షకులు కేవలం సినిమా చూడటమే కాకుండా ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ఆస్వాదించేవారు. శివుడి పాత్రను అత్యంత ప్రభావవంతంగా పోషించిన నటుల్లో ముందుగా గుర్తుకు వచ్చేది నందమూరి తారక రామారావు. దక్షయజ్ఞం, ఉమా చండీ గౌరీ శంకరుల కథ వంటి చిత్రాల్లో ఆయన ప్రదర్శించిన రౌద్రభావం, తాండవం ప్రేక్షకులను కట్టిపడేసింది. తెరపై ఆయన దర్శనమిస్తే సాక్షాత్తు పరమేశ్వరుడే దిగివచ్చాడన్న భావన కలిగేదని అప్పటి ప్రేక్షకులు చెప్పుకునేవారు. ఆ పాత్రలతో ఎన్టీఆర్కు భక్తుల నీరాజనాలు పలికారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు పూర్తిస్థాయిలో శివుడి పాత్ర చేయకపోయినా మూగ మనసులు చిత్రంలోని ఓ పాటలో శివ వేషధారణలో కనిపించి అభిమానులను ఆకట్టుకున్నారు. శోభన్ బాబు పరమానందయ్య శిష్యుల కథ లో శివుడిగా మెరిసి తన సొగసైన అభినయంతో ప్రత్యేక గుర్తింపు పొందారు. కృష్ణంరాజు శ్రీ వినాయక విజయం లో గంభీర కంఠస్వరంతో శివుడి పాత్రకు భిన్నమైన మాధుర్యం అందించారు.
భక్త కన్నప్ప చిత్రంలో సీనియర్ నటుడు బాలయ్య శివుడిగా మెప్పించారు. మెగాస్టార్ చిరంజీవి శ్రీ మంజునాథ చిత్రంలో శివుడి వేషధారణలో కనిపించారు. శివుడిగా ఆయన చూపించిన ప్రశాంతత, ఆనంద తాండవం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఆపద్బాంధవుడు చిత్రంలోనూ ఆయన శివుడి వేషంలో మెరిసి అభిమానులను మరోసారి మెప్పించారు. ఇక నాగార్జున జగద్గురు ఆదిశంకర లో శివుడిగా కనిపించి భక్తిరసాన్ని పంచారు. జగపతి బాబు, సుమన్, ప్రకాష్ రాజ్ వంటి వారు కూడా సినిమాల్లో శివుడి పాత్రలు పోషించి ప్రశంసలు అందుకున్నారు. ముఖ్యంగా ఢమరుకం లో ప్రకాష్ రాజ్ నటనకు మంచి స్పందన వచ్చింది. విలక్షణ నటుడు రావు గోపాలరావు మా ఊళ్ళో మహాశివుడు లో తన గంభీరమైన డైలాగులతో శివతత్వాన్ని తెరపై ప్రతిబింబించారు. శివుడి పాత్ర అనేది కేవలం వేషధారణ మాత్రమే కాదు. ఆ భంగిమ, గంభీరత్వం, కరోనా కలిసిన సమగ్ర రూపం. అందుకే ఈ పాత్రలో కనిపించిన నటులు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ నటులందరినీ స్మరించుకుంటూ తెలుగు తెరపై శివతాండవం చేసిన ఆ క్షణాలను ప్రేక్షకులు మరోసారి ఆస్వాదిస్తున్నారు. భక్తి, భావోద్వేగం, కళాత్మకత కలిసిన ఈ పాత్రలు తెలుగు సినీ చరిత్రలో ప్రత్యేక అధ్యాయంగా నిలిచాయి.